తిరుపతిలో జగన్ కోరూల్, పవన్ కోరూలా? అదేంటో అధికార పార్టీకి జగన్ పేరు చెబితేనే భయం వేస్తున్నట్టు కనిపిస్తుంది. గత ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో కూటమి అధికారంలోకి వచ్చింది. దారుణంగా ఓడిపోవడం జగన్ వంతైంది. అయినప్పటికీ జగన్ను చూసి కూటమి నేతలు తెగ భయపడుతున్నారు. జగన్ ప్రజల్లోకి వస్తున్నారంటే చాలా ఎక్కడా లేని రూల్స్ తెర మీదకి వస్తుంది. అధికార పార్టీ ఆయన పర్యటనను అడ్డుకోవడానికి ఎన్నో అడ్డంకులు సృష్టిస్తున్నారు. తిరుమల లడ్డు ప్రసాదంపై నానా యాగి చేసిన కూటమి ప్రభుత్వం జగన్ రంగంలోకి దిగేసరికి సైలెంట్ అయిపోయింది. ఈ విషయంలో జగన్ తప్పు లేదని ప్రకటించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇక జగన్ తిరుమల పర్యటన ప్రకటించగానే డిక్లరేషన్ను తెర మీదకు వచ్చి ఆయన్ను అడ్డుకున్నారు. ఇదే సమయంలో తిరుమలకు జగన్ వస్తున్నారని తెలియగానే అక్కడి పోలీసులు 30 యాక్ట్ను తెరపైకి తెచ్చారు. యాక్ట్ అమల్లో ఉందని, ఎవరూ గుంపుగా ఉండకూడదని, ర్యాలీలు సభలు లాంటివి నిర్వహించకూడదని పోలీసులు హెచ్చరించారు. మరీ ముఖ్యంగా వైసీపీ కార్పొరేటర్లు, నాయకులకు పోలీసులు నోటీసులు ఇచ్చి మరీ హెచ్చరించారు. అయితే పవన్ పర్యటనకు మాత్రం ఎటువంటి అడ్డంకులు లేకుండా చేసుకున్నారు. తిరుపతిలో 30 యాక్ట్ అమల్లో ఉండగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరాహి సభ నిర్వహణకు అనుమతి ఎలా ఇచ్చారనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. జనసేన నాయకులకు భారీ జన సమీకరణ చేయడానికి ఎలాంటి యాక్ట్లు అడ్డంకి సృష్టించలేదు. దీంతో పోలీసుల తీరుపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు. తమకు మాత్రమే రూల్స్ అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. జగన్ తిరుమల పర్యటనకు అడ్డంకులు సృష్టించడానికి పోలీసులే అవరోధాలు సృష్టించాలనే ఉద్దేశంతో 30 యాక్ట్ను తెరపైకి తెచ్చారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. అయితే జగన్ పర్యటన రద్దు అయింది. దీంతో 30 యాక్ట్ అమలు ఊసే లేకుండా పోయింది. తిరుపతిలో గత 2 రోజులుగా పవన్ సభ కోసం జనాన్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నగరంలో ప్రధాన రహదారిపై సభ నిర్వహణకు అనుమతి ఇచ్చి జనాన్ని ముప్పు తిప్పలు పెట్టారని జనం తిట్టుకోవటం కనిపించింది. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం తీరు చూస్తుంటే జగన్కు భయపడుతున్నట్టే కనిపిస్తుంది.